హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. హగ్గాయి 2వ అధ్యాయము 5వ వచనము. యేసయ్య మనందరినీ మిక్కిలిగా ప్రేమించి అనుదినము ఆయన ప్రేమతో ఆయన దయతో మన బ్రతుకుల్లో విజయాన్ని ఇస్తూ మనలను ముందుకు నడిపిస్తూ మనకి ఆయన దయచేస్తున్న ఆయన కృపా కాపుదలను బట్టి నిత్యము ఆయన్ని మనము ఎంతగానో స్తుతించవలసిన వారిగా నున్నాము. మరి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనతో నా ఆత్మ మీ మధ్యనున్నది గనుక భయపడకుడి అని మనతో సూటిగా మాట్లాడుతూ ఉండగా ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మనము ఎంతో ధైర్యం తెచ్చుకునేవారిగా ఉండాలి. ఎందుకంటే ఈ లోక సంబంధులు ఎవరు కూడా నీతో నేను ఉంటాను అని ఎన్నో ప్రమాణాలు చేసిన వారు ఉంటారు. అలాగే నేను కన్న బిడ్డలు నాతో ఉంటారేమో, నా తల్లిదండ్రులు నాకు తోడై ఉంటారేమో, లేక నా స్నేహితులు నాకు తోడుగా ఉంటారేమో, లేక నేను సహాయం చేసిన వారు నాకును తోడుంటారేమో, ఇటువంటి ఆలోచనలతో మనుషులమైన మనందరము కూడా జీవిస్తూ ఉంటాము. ఈ లోకస్తుల మీద ఆశలు పెట్టుకొని తప్పకుండా నాకు నా కుటుంబం నుండి సహాయం ఉంటుంది, నా కుటుంబం నాకు ఉంది అన్న ధైర్యం కలిగేవారు కొంతమంది, స్నేహితుల మీద ధైర్యం కలవారు, అలాగే బంధాల మీద బంధుత్వాల మీద మరి ఎక్కువ ధైర్యం కలిగి వారు నాకు తోడున్నారు అనుకొని మరి ఆశ పెట్టుకొని చివరాఖరికి మరి నిరాశ చెందిన వారు అనేకులను మనము మన జీవితంలో చూసాము. మనం చుట్టూ ఉన్న వారి జీవితాల్లో కూడా మనం చూసేవారిగా ఉంటున్నాము. మరి ఇటువంటి పరిస్థితుల మధ్య మనకి ఎవరు ఆదరువు, నిజంగా మనకెవరు అండగా ఉంటారు, నిజంగా మన చెంత నుండి ఏది ఆశించకుండా మరి మనలను మిక్కిలిగా ప్రేమిస్తూ మరి మనకు తోడుగా ఉండేది ఎవరు అంటే అది కేవలము యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఎందుకంటే ఆయన ప్రేమ మన కొరకు ప్రాణం పెట్టింది. ఆయన ప్రేమ మన కొరకు ఆయన రక్తాన్ని ధారలుగా కార్చారు. ఆయన ఆకాశమును సింహాసనముగా భూమంతయు పాదపీఠముగా చేసుకొని ఆసీనుడై ఉన్న దేవుడు మనందరి కోసము సాధారణ మనిషిగా ఈ లోకానికి వచ్చి మరి ఒక మాదిరిని మనకు చూపించినట్లుగా మన కొరకు ఆయన ఒక బలిపశువుగా మరి ఈ లోకములో ఆయన మన కొరకు ప్రాణం పెట్టినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. మరి మన చుట్టూ ఉన్నవారు మనం ఏదన్నా సహాయం చేస్తేనో, మనము వారిని పొగుడితేనో, లేక మన వల్ల వాళ్ళకి ఉపయోగం ఉందనుకుంటేనే మన చుట్టూ ఉన్నవారు, అది కుటుంబంలోనే కానివ్వండి, బయటే కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, ఉపయోగం ఉందనుకుంటేనే వారు మనకి ఎప్పుడైనా సహాయం చేసేవారిగా ఉంటారు. ఏ ఉపయోగం లేకుండా ఏ మనిషి కూడా సహాయం చేయరు. అది కన్న తల్లిదండ్రుల దగ్గర నుండి పుట్టిన బిడ్డల వరకు కూడా మరి ఏ ఉపయోగం లేకపోతే ఇప్పుడు ఎంతోమందిని చూస్తున్నాము, తల్లిదండ్రులు మరి బిడ్డ కొంచెము తెలివి తక్కువగాను మరి కొంచెం ఇబ్బందికరంగా ఉంటే ఎంతోమందిని మనము మరి పెంట కుప్పల మీద బిడ్డలను వదిలేసిన వారిని, తల్లిదండ్రులను మనం ఎంతోమందిని మరి సోషల్ మీడియా ద్వారా మనం చూస్తున్నాము. అలాగే తల్లిదండ్రులు వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత వాళ్ళ వల్ల మనకి ఏ ఉపయోగం లేదనుకున్నప్పుడు వాళ్ళని వృద్ధాశ్రమంలో వదిలేసేవారిగా అనేకులను చూస్తున్నాము. ఈ లోక బంధాలు ఇలా ఉన్నాయి. ఈ లోక బంధాలు ఇలా ఉన్నప్పుడు నిజంగా కొంచెం నీతి నిజాయితీగా బ్రతకాలి, నేను హానెస్ట్గా బ్రతకాలి అన్న ఆశ ఉన్నవారైతే ఈ లోకం యొక్క పరిస్థితులను చూసి ఖచ్చితంగా భయపడతారు. ఈ లోకంలో నేను ఎలా బ్రతకాలి అని అధైర్యపడుతూ మరి భయపడుతూ ఉంటారు. కానీ మరి మనకి నీతి కలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని మనం కలిగి ఉన్నామని గుర్తెరిగి మరి ఆయన నీతిని బట్టి మరి ఆయన ఈరోజు ఈ సమస్త లోకములోనే ఆయన సర్వసృష్టికర్తగా ఆయన వంటి వారిని ఒక్కరిని కూడా మనము ఎక్కడా కూడా ఈ లోకమంతటిలో కూడా మనం ఎక్కడా చూడని వారిగా మరి ఆయన ఉన్న తీరుగా మరి ఏ ఒక్కరు ఉన్నట్లుగా ఈ లోకంలో అనేకులు మరి నేను దేవుడినని చెప్పుకున్నవారు మరి అనేకులు ఉన్నారు. కానీ మరి మన యేసుక్రీస్తు ప్రభువారు లాగా మరి ఆయన ప్రేమను బట్టి, మన పైన ఆయనకున్న ప్రేమను బట్టి ప్రాణాన్ని పెట్టి మరి మనలను కొని మరి ఆయన రక్తముతో మనలను శుద్ధి చేసి మరి మనకు ధైర్యాన్ని ఇచ్చినట్లుగా మనము యేసుక్రీస్తు ప్రభువారి లాంటి వారిని ఒక్కరిని కూడా ఈ లోకమంతా ఎన్ని గ్రంథాలను తిరిగేసినా ఎక్కడనూ చూడలేని వారిగా ఉన్నాము. ఆయన ప్రాణం పెట్టడమే కాదు, ఆయన మనలను శుద్ధి చేయడమే కాదు, మరి ఈ లోకంలో మనం బ్రతకడానికి కావలసిన ధైర్యాన్ని, మరి నేను నీకు తోడున్నాను అనే ఒక ఆయన కాపుదల మనకుందనే ధైర్యాన్ని మనకి ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా ఆయన మనకు తెలియపరుస్తూ, ఆయన మన జీవితంలో ధైర్యంగా ముందుకెళ్ళమని, నీతి నిజాయితీగా ముందుకెళ్ళమని మరి ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు తెలియపరుస్తున్నట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. మరి ఈ రోజైతే యేసుక్రీస్తు ప్రభువారు నా ఆత్మ మీ మధ్యనున్నది గనుక భయపడకుడి అని స్పష్టంగా ఆయన హగ్గాయి మరి 2వ అధ్యాయము 5వ వచనంలో ఆయన ఆ యొక్క మాట ద్వారా మనలను బలపరుస్తున్నట్లుగా, వాక్కు ద్వారా మనలను బలపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. మరి ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి వారి మీద మనం నమ్మకం పెట్టుకొని, మరి ఏ విషయాల్లో మరి నష్టపోయిన వారిగా, తోడెవరూ లేరు, ఒంటరి వారము, మేము ఏమి చేయలేని వారము, మేము ఎలా బ్రతకాలి లోకంలో, మరి అందరిలాగా మాటలు చెప్పి బ్రతకడం నాకు రాదు, మోసం చేయడం నాకు రాదు, నీతిగా బ్రతకాలనుకుంటే నన్ను ఎవరు కలుపుకోవట్లేదు, ఇటువంటి దృష్టి కలిగి, ఇటువంటి ఆలోచన కలిగి మనశ్శాంతి లేక బాధపడుతూ దుఃఖములో ఉన్న వారందరితో కూడా ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు సూటిగా మాట్లాడుతున్నారు. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి అని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా, ఆయన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ ఉండగా మనం ఈ మాటను బట్టి ధైర్యము తెచ్చుకొని, మరి ఈ లోకస్తులు మనకు తోడుంటారు అని కలిగి ఉన్న ధైర్యంలో మరి మనము కొద్దిపాటి ధైర్యమైన నాతో నా తండ్రి ఉన్నాడు, నా యేసుక్రీస్తు ప్రభువారి ఆత్మ నా మధ్యన ఉన్నది, ఎటువంటి అపాయాల నుండైనా ఎటువంటి ఇబ్బందుల నుండైనా నన్ను కాపాడగలిగిన శక్తిమంతుడు ఆయన, సర్వ సృష్టికర్త అని మనము నమ్మి ఆయన పైన నమ్మిక ఉంచి మరి ఈ వాగ్దాన ఫలాన్ని మనము ఈ రోజంతయు మన జీవిత కాలంలో చక్కగా పొందుకొని, మరి చక్కని ఫలితాలను పొందుకొని వేరొకరికి మాదిరికరంగా యేసయ్య నామానికి మహిమ తెచ్చేవారిగా జీవిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మమ్ము మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, మీకు వందనాలు యేసయ్య, మీకు స్తోత్రాలు. దేవా, నిజముగా తండ్రి మమ్మ ఎంతో ధైర్యపరుస్తూ నీవు మాకిచ్చున్న ఈ వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ వాగ్దానము మా కుటుంబంలో, మా బిడ్డల కుటుంబంలో, మా జీవితంలో మేము జాబ్ చేస్తున్న చోట, మేము పని చేస్తున్న చోట, ప్రతి చోట కూడా ప్రభా, ఈ వాగ్దాన నెరవేర్పును మా జీవితంలో నెరవేర్పును దయచేయమని, ఈ వాగ్దాన ఫలాన్ని మేము పొందుకొని యేసయ్య మీ నామానికి మహిమకరంగా, ఏరొకరికి మాదిరికరంగా మేము జీవించినట్లు మీ సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.